జులై నెలలో సింహరాశి. ఈ రాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితములు ఉంటాయి. మాసం ప్రారంభంలో దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలను బాధిస్తాయి. ఆదాయం అంతంత మాత్రంగా ఉంటుంది. చేపట్టిన పనులు మధ్యలో నిలిచిపోతాయి. బంధుమిత్రుల నుండి ఊహించని మాటలు వినవలసి వస్తుంది. సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందుతాయి. ఆర్థికంగా మరింత పుంజుకుంటారు. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్ర దర్శనమిస్తారు. ఉద్యోగులకు కొంత మెరుగైన పరిస్థితులు ఉంటాయి. గృహ నిర్మాణ పనులు ప్రారంభిస్తారు. కొన్ని రంగముల వారికి అరుదైన ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములు పొందుతారు. తదుపరి కన్యారాశి. ఈ రాశి వారికి ఈ మాసంలో గృహ సంచారం అనుకూలంగా ఉన్నందువలన అన్ని రంగముల వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. ధన వ్యవహారాలు సజావుగా సాగుతాయి. కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో శుభవార్త అందుతాయి. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంతో ముందుకు సాగుతారు. ఇంటా బయట ప్రతి వ్యవహారాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. విద్యార్థులకు పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. ఉద్యోగస్తులకు అధికారులతో ఉన్నత సమస్యలు క్రమక్రమంగా తొలగిపోతాయి. బంధుమిత్రుల సమాగమనం ఆనందం కలిగిస్తుంది. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. దూర ప్రయాణ లాభసాటిగా సాగుతాయి. మాసం చివరన ఒక వ్యవహారంలో చిన్న స్నేహితులతో భేదాభిప్రాయాలు కలుగుతాయి. విష్ణు పంజర స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితములను పొందుతారు.